జై జాంబవంత, జై హనుమాన్.
జై జై హనుమాన్.
JMS పిలుపు మేరకు నంద్యాల వాస్తవులైనటువంటి మంజుల సుబ్బారాయుడు ఇక్కడికి రావడం జరిగింది. ఈ గొల్లపడకల గ్రామంలో గ్రామ పెద్దగా మన చంద్రన్న సార్ గారు ఆ రోజు ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక రాజకీయ రంగంలోకి ప్రవేశించిన తర్వాత బహుజనులను ఏకం చేయాలని చెప్పి తాపత్రయంతో ఒక మూల పురుషుణ్ణి, మూలవాసులు ఎవరైతే ఎతికి తీసినారో వారిని ఇక్కడ మన మూలవాసులకు దేవుడు లేడు అనే రూపాన్ని చూపించాలని చెప్పి నినాదముతో జాంబవంతుని రూపమున ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ శిల ప్రతిష్ట చేయడం జరిగింది 2005లో. అప్పటి నుండి ఇప్పటి దగ్గర కొంత కాలయాపన జరిగినా ఈరోజు ఆయనకు ఒక కుటుంబం అంటూ దొరికింది. ఈ కుటుంబము 10 కుటుంబములుగా తయారైనాయి. ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయనకు మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. కాబట్టి జాంబవంతుని వంశములు మనము ఆ రోజు రాముడు పరిపాలించే రాజ్యములో ఆంజనేయుడు ఒక బంటునుగా చూపించిన వ్యక్తిత్వము ఈ భారతదేశ సంస్కృతిలో ఉంది అని చెప్పి బ్రాహ్మణయుజం మాట్లాడుకోవడం జరిగింది. ఆయన కంటే ముందు వాలి సుగ్రీవులు పరిపాలించినారు. ఆ మూల పురుషుడే ఈ మహానుభావుడు జాంబవంతుడు. ఆనాటి నుండి జాంబవంతుని రూపంలో ఉండి రకరకాల కుయుక్తులు చేసి మనకు ఒక ముఖానికి ముంత, వెనక తోకకు ఒక పొరక చీపురు అనేది కట్టి ఆ కట్టిన రూపంలో అణగారిన వర్గాలను ఇట్లా వేరిపారేసి గ్రామానికి దూరంగా పెట్టి ఇక్కడ ఇంతటి వరకు పరిపాలించిన వ్యవస్థలే ఇప్పుడుండే పరిపాలన వ్యవస్థలు. అందుకాబట్టి మన మూలం ఏదైతే ఉందో జాంబవంతుని రూపమున మనం మళ్ళా జాంబవంతుని తీసుకొచ్చి ఆయన చరిత్రను మనం భారతదేశం అంతా విస్తరించాలని చెప్పి ఇక్కడ నేను విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తాదులందరూ మన జాంబవంతిని పూర్వం మన మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ మూల పురుషుని మనము వీధి వీధ వాడవాడల గురించి చర్చ జరిపితే ఖచ్చితంగా మనము అనుకునే టయానికి ఒక సంవత్సర కాలానికి ఇక్కడ దాదాపు ఒక 1000 మంది ఇక్కడికి వచ్చి మన భక్తులంతా ఇక్కడ నైవేద్యాలు సమర్పించుకొని పోతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. వచ్చే సంవత్సరానికి ఇక్కడ పూర్వ వైభవం ఏ విధంగా జాంబవంతుడు వెలిగినాడో ఆ విధంగా వెలుగుతాడని గొల్లపడకల గ్రామం నుంటే ఇక్కడ పునరావృతం అవుతాదని చెప్పి నేను ఆశిస్తూ ఇక్కడ ఈ సమయం ఇచ్చినందుకు జాంబవంతునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. జంబల.